భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి వేడుకలను ఖమ్మం జిల్లా కేంద్రంలో గిరిజన భవనంలో ఇవాళ జీడీ ట్రైబల్ వెల్ఫేర్ ఆధ్వర్యాన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈ దేశంలో ఉండబడినటువంటి 720 గిరిజన తెగలు, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 33 గిరిజన తెగలు అందరూ వాళ్ళ ఆత్మగౌరవ పోరాటాలకు ప్రతీకగా ఇవాళ బిర్సా ముండా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశ బానిస సంకెళ్లను తెంచడం కోసం బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి 25 ఏండ్ల నూనూతు మీసాల నూతన యవ్వనమున ఇలా పోరాటాలకు రొమ్ము నిరిసి ముందుకు పోయి ఆత్మ బలిదానం గావించబడేటటువంటి పరిస్థితికి నెట్టివేయబడ్డటువంటి ఒక గిరిజన తెగకు సంబంధించిన బిర్సా ముండా గారి చరిత్రను చూస్తే ఇలా 25 సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ పాలకులు ఆయన నిర్బంధించి జైలు గోడల మధ్యన రోజు కొంచెం విషమిచ్చి తనంతట తానే చనిపోయినటువంటి విధంగా మలేరియా వచ్చి చనిపోయిండు అనేటటువంటి ఈ ప్రజల్ని నమ్మించాలనేటటువంటి ఆలోచన విధానం చేసిన ఆయన చేసిన పోరాటాల స్ఫూర్తి ఇలా తెగల యొక్క పౌరుషంలో కనపడతా ఉంటుంది. గిరిజన తెగలు ఇలా గిరిజనుడు చెలికాడే కాదు విలికాడు అనేటటువంటి నిరూపణ ఆనాడు బిర్సా ముండా గారి వారసత్వం నుండే వచ్చిందని చెప్పని అనేక మంది గిరిజన వీరులు ఇలా మన్యం దొర అని చెప్పనంటే స్వతంత్ర సంగ్రామంలో గుర్తుకొచ్చేటటువంటి మొట్టమొదటి పేరు అల్లూరి సీతారామరాజు గారు అయితే, వారికంటే ముందే బిర్సా ముండా గారు బ్రిటిష్ పాలకుల్ని గడగడలాడించినటువంటి పరిస్థితిని ఇలా మనం చరిత్రని చెరిపేయాలన్నా, చరిత్రని తొక్కేయాలన్నా, ఈ చరిత్రని రాయబడకుండా ఇవాళ కావాలని చెప్పనేటటువంటి ఆలోచన విధానాలతోని పాలకులు తొక్కిపెట్టిన కొంతకాలానికి గిరిజన తెగలలో చైతన్యం వచ్చి ఇవాళ మన నాయకులు ఎవరు, స్వాతంత్ర సంగ్రామం కోసం పోరాడింది ఎవరు, జాతి తెగల విముక్తి కోసం పోరాడింది ఎవరు అనేటటువంటి ఆలోచన విధానంతో జరుగుతున్నటువంటి పోరాటాల పటిమ చరిత్రని చెరిపేస్తే జరగదు అనేటటువంటి దానికి దార్శనికం. ఈ రాష్ట్రంలో ఇవాళ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ఇలా రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ కావాలని చెప్పని గిరిజన తండాల మీద, లగచర్ల తండాల మీద ఇలా మానసికంగా శారీరకంగా దాడులు చేస్తూ అర్ధరాత్రి 2 గంటలకు ఇవాళ కరెంట్లు బంద్ చేసి, నెట్ సైతం బంద్ చేసి ఇలా ఆదివాసీ తండాలపైన గూడాలపైన ఇరుచుకుపడి పోలీసులు అరెస్టులు చేస్తూ గిరిజనుల్ని కొడతా ఉన్నారు, జైళ్ల పాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ జైళ్ల పాలైనటువంటి వాళ్ళని చూడడానికి జనం అధికంగా వస్తున్నారని చెప్పని అక్కడి నుంచి కూడా మార్చేసి మరో చోటికి తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ గిరిజనుల్ని భూముల్ని మొత్తంగా 30,000 ఎకరాల భూములు అన్న కోసమో అల్లుడు కోసమో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గిరిజనుల్ని ఇలా పొందబెట్టి గిరిజన భూముల్ని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా గిరిజన సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. సేవాలాల్ సేన ఆ గిరిజనుల పట్ల వాళ్ళ భూముల్ని వాళ్ళకి ఇప్పించే దానికోసం పోరాటం చేస్తున్నది. కలిసి వచ్చేటటువంటి ప్రజా సంఘాలతోని కలిసి వచ్చేటటువంటి రాజకీయ పక్షాల యొక్క మద్దతును కూడా కూడగట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ తక్షణమే రేవంత్ రెడ్డి సర్కారు గిరిజన భూములు గిరిజనులకు వదిలేయాలని చెప్పని, గిరిజనులపైన పెట్టినటువంటి అక్రమ కేసుల్ని తీసేయాలని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. జై సేవాలాల్, జై గిరిజన, జై జై గిరిజన.
బానోత్ శ్రీకాంత్, సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. आज రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బిర్సా ముండా గారు జయంతి ఉత్సవాలు, 250 జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. సందర్భంగా గవర్నమెంట్ గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మన గిరిజన భవన్లో ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఇలాంటి ఉత్సవాలు జిల్లా పట్టణాల లెవెల్లో కాకుండా గ్రామాల్లో, గూడాల్లో కూడా నిర్వహిస్తే బాగుంటుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో పట్టణాలకే పరిమితం కాకుండా తండాల్లో, గూడాల్లో నిర్వహిస్తే వాళ్ళకు కూడా వాళ్ళ తరం నుంచి పాత తరాల వ్యవస్థ ఏం జరిగింది, ఏంది, ఉద్యమకారులు ఏం చేశారనేది కూడా ఇలా గిరిజన వ్యవస్థకు తెలిసే బాధ్యత ఉంది. వాళ్ళ గురించి తెలుసుకొని, ఆ స్ఫూర్తిదాయకమైన విషయాలు తెలుసుకొని రానున్న తరానికి ఉపయోగపడే మాటలు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.